ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, రేపు గురువారం సాక్షిగా నీకు మాట ఇస్తున్నాను తల్లి, ఇప్పుడే ఈ సాయిబాబా మాటలు విను. ఈ రాత్రిలోగా నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. నీ కోరిక తీరే యోగం నీకు కల్పిస్తాను అని బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏది అందించబోతున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ కోరిక తీరే ఫలితం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందాము. తల్లి, ఈ గురువారం రోజున నీకు మంచి మనసుతో నీ బాబా ఒక అదృష్టాన్ని అందజేస్తున్నారు. కాబట్టి మనసు పెట్టి నీ బాబా చెప్పేది వినమ్మా. ఇది నీకోసమే చెబుతున్నాను కాబట్టి, ఈ యొక్క మాట నీకు మాత్రమే కాబట్టి నువ్వు వినాల్సిన మాట. నీ జీవితంలో తీరదు అనే ఒక కోరిక తప్పకుండా తీరబోతుంది. రోజు చెప్పే మాటే కదా బాబా అని అశ్రద్ధ చేయవద్దమ్మా, తప్పకుండా ఫలిస్తుంది. జీవితంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో పోరాడుతూ ఉన్నారమ్మా. సమస్యలు లేని వారంటూ ఎవ్వరూ లేరు. అలాగే సుఖం, ఆనందం మాత్రమే అనుభవించేవారు కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు. జీవితంలో కష్టసుఖాలు, దుఃఖాలు, సమస్యలు, ఆనందాలు, గౌరవాలు, అవమానాలు అన్నీ కలిసి ఉంటాయి, కలగలిపి ఉంటాయి. ప్రతి ఒక్క విషయాన్ని దాటి రావాల్సిందే, తట్టుకోవాల్సిందే, ఎదుర్కోవాల్సిందే. ఇది నేను నా వల్ల కాదు అంటే ఇక్కడ కుదరదమ్మా. ఇది జీవిత సత్యం తల్లి. ఇదే కాలం విధి కూడా. అన్నిటినీ అనుభవించి తీరాల్సిందే. ఎంత ఉన్నవారైనా, ఎంత ధనవంతులైనా, ఎంత పేరులో పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే కొన్ని కొన్ని విషయాలు తప్పించుకోలేరు, అనుభవించి తీరాల్సిందే. వాళ్ళ వాళ్ళ పనులను బట్టి, వాళ్ళ వాళ్ళ సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి వారికి వచ్చే కష్టాలు అనేవి వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవ్వరు ఎవ్వరి సుఖాలు మాత్రమే ఉంటాయని నువ్వు ఎప్పుడూ అపోహపడవద్దు. అన్నిటినీ ఎదుర్కొని తీరాల్సిందే. కష్టాలు ఎన్ని ఉన్నా వాటిని ఎత్తి చూపుకోవద్దు, పెద్దవిగా చూసుకోవద్దు. అలా పెద్దవిగా చూసుకున్నావు అంటే నీకే భారం అనిపిస్తుంది, నీకు బాధని కలిగిస్తాయి. సంతోషం ఎంత వచ్చినా కూడా దానిని నెత్తి మీద పెట్టుకోవద్దు, బరువుగా అనుకోవద్దు. అది తలదించుకునేలా చేస్తుందే తప్ప ఎప్పుడూ నీకు మంచి స్థాయిలో తలెత్తుకునేలా చేయదు. ఉప్పు చక్కెర రెండూ చూడడానికి ఒకేలా ఉంటాయి తల్లి, కానీ వేరు వేరు కదా. వాటి రుచి వేరు, వాటి గుణము వేరు.
పంచదారను పాలల్లో కలిపామనుకో చక్కటి తీయటి పాయసం తయారవుతుంది. అదే ఒక చిటికెడు ఉప్పు అందులో వేసిన ఆ పాలు ఎందుకు పనికి రాకుండా విరిగిపోతాయి. కాబట్టి దూరం నుంచి అన్నీ చూడడానికి ఒకేలా ఉన్నా వాటి రుచులు వాటి గుణాలు వేరు. అలాగే మనుషులు ఎంతోమంది ఉంటారు, వారి వారి మనస్తత్వానికి తగ్గట్లుగా వారి వారి జీవితం ఉంటుంది అని మాత్రం గుర్తుంచుకో. అలాగే సంతోషం దుఃఖం ఒకటిగా ఉంటుంది, కానీ అనుభవానికి మాత్రం అది బాధని ఆనందాన్ని ఇస్తుంది. సందర్భాన్ని బట్టి దుఃఖాన్ని ఆనందాన్ని కలగజేస్తుంది. కాబట్టి వాటిని మనసులో పెట్టుకొని బాధించుకోవద్దు. నీ మనసుని నువ్వే బాధ పెట్టుకోవద్దు. మనసులో పెట్టుకొని కుమిలిపోవద్దు. అది నిన్ను కృంగతీసేలా చేస్తుంది. నువ్వు కృంగిపోకుండా ఎదుర్కొని పోరాడాలమ్మా. అదే నీ బాబా నీకు చెప్పే ఒక మంచి విషయం. నీ గురించి నేను ఆశపడుతున్నాను కూడా. నిశ్చయంగా నువ్వు కోరింది కోరిన విధంగా నీ జీవితంలో అమర్చబోతున్నాను. నీకు మంచి కాలం ఆరంభమైందని చెప్పాను కదా. నువ్వు సంతోషంగా ప్రశాంతంగా నెమ్మదిగా జీవిస్తావు. నీ కోరికలు ఆశలు నా ఆశీర్వాదంతో తప్పకుండా నీకు నెరవేరుతాయి తల్లి. ఇక ఒక 3 విషయాలు మాత్రం నువ్వు పూర్తిగా నమ్మాల్సిన సమయం అనేది వచ్చింది. అది నువ్వే నమ్మే భగవంతుడు తప్పకుండా నీ మీద కరుణించి జాలిపడే వాళ్ళు ఎవరూ లేరు. నీ బాబా కంటే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు తల్లి. నీ బాబా తప్ప నీ శ్రమను ఎవ్వరూ తగ్గించరు, పంచుకోరు కూడా. అది అర్థం చేసుకుని వాళ్ళతో ఎవరితో పంచుకుంటావో వాళ్ళకి నువ్వు చులకనవ్వడం తప్ప మరి ఏమీ ఉండదు. నీ జీవితంలో ఎన్నో శోధనలు అనుభవించావు. నువ్వు పడ్డ బాధలన్నిటికీ ఇప్పుడు నీకు సాధకంగా మారబోతున్నాయి. నీ ప్రయత్నాలన్నీ కూడా విజయం కాబోతున్నాయి, విజయాలుగా మార్చబోతున్నాను. రేపటి గురువారం రోజున నిండు మనసుతో చెబుతున్నాను, నీవు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నువ్వు అనుకున్నటువంటి పనులు తప్పకుండా నెరవేరుతాయి. అవి ఏదైనా సరే జరుగుతుందో జరగదో అని దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీ బాబా చెబుతున్నాను కదా, నిశ్చయంగా జరిగి తీరుతాయమ్మా. ఏ పనైతే నువ్వు అనుకుంటున్నావో దానిని మనస్ఫూర్తిగా ప్రారంభించు, దానికి తగ్గ ప్రయత్నాలు చెయ్యి, ఖచ్చితంగా అది జరిగే తీరుతుందమ్మా. నా దగ్గర ఒక ప్రార్థన కూడా పెట్టావు కదా బాబా, నీ దగ్గర ప్రార్థన పెట్టాను, నా కోరిక నెరవేర్చని నన్ను వేడుకున్నావు కదా తల్లి. కానీ ఆలస్యం చేస్తున్నానని కోప్పడవద్దు. ఏంటి అంటే నువ్వు అడిగావు కదా, నా పాదాల దగ్గర చేరి కన్నీరు తుడిచి మరీ నా మనసులో భారాన్ని తగ్గించమని. ఆ కోరిక తప్పక తీరుతుంది తల్లి. నీ కోరిక తీరి నీ మనసులో భారం తగ్గిస్తాను. ఇది ఈ విషయం నెరవేర్చేందుకే వచ్చాను. నీ కష్టం కన్నీరు అన్నిటినీ తుడిచి నీ కోరిక నెరవేర్చి పెడతాను నీ బాబాని. అందుకే ఈ యొక్క సాయి వాక్కు నీకు అందుతుంది.
రేపటి గురువారం నీకు అన్నీ నెరవేర్చే అద్భుతమైన రోజుగా ఆరంభమవుతుంది. నీ జీవితం ప్రకాశించబోతుంది. వెన్నెలలాగా చల్లగా నీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు, దిగులు అన్నిటినీ నీ సాయినాథునికి అర్థమైంది కాబట్టే ఆ దిగులునంతా పోగొట్టబోతున్నాను. దిగులు పడకమ్మా, నీకు కావాల్సింది నిశ్చయంగా నీకు అందిస్తాను. అసలు దిగులు పడటానికి ఇక్కడ ఏమీ లేదు తల్లి. నువ్వు పడ్డ కష్టాలన్నీ మారిపోతాయి. ఇక నుంచి అవి నీకు నీ దగ్గరకు కూడా చేరవు, రావాలని కూడా అనుకోవు. నీ జీవితంలో వెన్నెల లాంటి ప్రకాశవంతమైన జీవితం తప్పకుండా వస్తుంది. అన్ని సమస్యలు, చిక్కుల నుంచి నువ్వు విడుదల కాబోతున్నావు. నీ బాబా ఉండగా దేనికి కూడా నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. వేటి గురించి కూడా నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. కష్టం నిన్ను తాకనే తాకదు. చల్లగా, చల్లటి వెన్నెల్లాగా చల్లటి ప్రశాంతమైన నీ జీవితం నీకు అందబోతుంది. అలా నీకు అమర్చబోతున్నాను. నీ బాబాని నేను ఉన్నాను కదా. జరగబోయేదే చూసి తప్పకుండా నీకు నువ్వే ఆశ్చర్యపోతావు. అన్నీ మంచి కోరి నిన్ను పిలిచే వాళ్ళందరికీ దగ్గరగా పక్కనే ఉంటాను. నేను నా యొక్క అభయహస్తం నా బిడ్డలపైన, నా భక్తులపైన ఎప్పుడూ ఉంచుతాను. నా భక్తులు చెప్పే వాళ్ళ జీవితంలో ఆనందం కలిగిస్తాను, సంతోషపెడతాను. దుఃఖం, దిగులు, కష్టాలలో ఎవరు ఉన్నా, సమస్యలతో మునిగి ఉన్నా వారిని పైకి లేపడానికి బాబా అని ఒక్క పిలుపు పిలిస్తే చాలు, వెంటనే పలుకుతాను. నీ కష్టకాలం తీరబోతుంది. త్వరలో తీర్చి నీ ఇష్టకాలంగా మారుస్తాను. కష్టాలన్నీ దూరమైతే నీ జీవితం నీకు ఇష్టంగా మారుతుంది కదా. నీ మీద నాకు నమ్మకం ఉంది బాబా, నాకు తప్పకుండా మంచే చేస్తావు, నాకు ఇష్టమైన జీవితాన్ని అమరుస్తావని నీకు నమ్మకం ఉంది కదమ్మా. ఈ క్షణం నుంచి అన్ని దిగుళ్ళు, అన్ని శోకాలను పక్కన పెట్టి నిండుగా ఆనందమైన మనసుతో ప్రశాంతంగా ఉండు. నీకు అన్ని జయాలు నీకు చేకూరుస్తాను. నమ్మకంతో ఎదురుచూడు తల్లి. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.